మంగళగిరిలో ఎట్లా గెలుస్తాడు చూస్తాను నేను.
ఏడిసేవాళ్ళ నీలాంటి వాళ్ళని ఇంతమందిని చూసుంటారు. నిజంగా చెప్తున్నా, నీలాంటి వాళ్ళని ఇంతమందిని చూస్తుంటారు. ఇంటికి మొక్కకూడదు, మహా గట్టిగా మాట్లాడితే ఇంటికి కూడదు. మంగళగిరిలో ఎట్టాగెళ్తాను నేను చూస్తాను. అసలు నువ్వు ఒకడు ఉన్నావని చెప్పేసి తెలుగుదేశం పార్టీలో నువ్వు రాజీనామా చేసేంతవరకు మాకే తెలియదు, ఎవడికి తెలియదు. కానీ నీ నియోజకవర్గంలో ఏమో కొద్దో గొప్ప తెలుసుంటే తెలిసి ఉండాలేమో కానీ అసలు రాష్ట్రంలో నువ్వు ఒకడు ఉన్నావని చెప్పేసి ఎవడికి తెలియదు. ప్రతి ఒక్కడికి ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది కదా. ఇప్పుడు రెండేళ్ల బట్టి పార్టీ కార్యక్రమంలో పాల్గొనట్లేదని చెప్పేసి నువ్వే ఏడిసి వచ్చావు. ఇక్కడ మాట్లాడితే నేను నూట యాభై కోట్లు ఇచ్చాను, రెండు వందలు ఎవరికి ఇచ్చావు నువ్వు? నూట యాభై కోట్లు, రెండు వందల కోట్లు, అంత సినిమా నీకే అలా ఏడిసి వచ్చింది. సరే ఉంటే ఉండొచ్చు గాక, కొన్ని ఆధారాలు ఏవో ఇక్కడే మీడియా ముందే పెట్టేయచ్చు కదా. ఇదిగో నేను పలానా తారీఖున పలానా డబ్బులు ఇచ్చానని చెప్పేసి అని వెళ్ళిపోయి ప్రతి ఒక్కడు మేము అది పీకేస్తాం ఇది పీకేస్తాం అని చెప్పేసి అని అంటాడు. మరి పార్టీలో ఉన్నప్పుడు పీకొచ్చు కదా పీకేదేదో. మీరు తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు ఈ పనికి మాల మాటలని ఇప్పుడు మాట్లాడుతున్నా కదా, మేము ఏదో పీకేస్తామని చెప్పేసి అప్పుడు ఏమైపోయింది? మరి పీకి చూపించవచ్చు కదా. అప్పుడు ఎందుకు ఓడిపోయాం మనం మన నియోజకవర్గంలోనే? అక్కడ నేను మాట్లాడితే మంగళగిరిలో లోకేష్ ఎట్టగెళ్తాడు చూస్తా, చంద్రబాబు నాయుడు గారి నా దగ్గర అన్ని డబ్బులు తీసేసుకున్నాడు, మనకు అంత ఏడిసి వచ్చిందంటే ఎప్పుడైనా కానీ. సరే సత్తెనపల్లిలో నాకు అన్యాయం చేశారంటున్నావు, మరి అంబటి రాంబాబు మాట్లాడినప్పుడు ఎందుకు మాట్లాడట్లా నువ్వు? సరే రెండేళ్ళ బట్టి పార్టీకి దూరంగా ఉన్నావు, పక్కన పెట్టు. అంత ముందైనా కానీ ఏమైనా కార్యక్రమాలు చేసావా పార్టీ పరంగా? చేయలేదు కదా, నువ్వు ప్రజల్లో లేవు కదా. ప్రతి ఒక్కడు రాజీనామా చేసి ప్రతి ఒక్కడికి ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది అంతే. మేము అది పీకేస్తాం ఇది పీకేస్తాం. ఆ పీకేది ఏదో తెలుగుదేశం పార్టీలో ఉన్నోడు పీకొచ్చు కదా. మీరు అంత పెద్ద మగోళ్ళు అయినప్పుడు తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు పీకేస్తే అయిపోయే. ఆ పోన్లేరా బాబు వీడు పెద్ద మగోడు, వీడి వల్ల మనకు కొన్ని ఓట్లు పోతాయి, ఏదో ఏదో జరుగుతూ ఉంటుంది అక్కడ. బయటికి వెళ్ళిపోతే గుర్తుకొస్తామంటే ఇలా ఎరత్వాలన్నీ కూడా. బయటికి వెళ్ళిపోయిన ప్రతి ఒక్కడు ఇదే మాట, నేను ఎరగదీసేస్తాను పొడిచేస్తాను. పార్టీలో ఉన్నప్పుడు ఎనబొచ్చు పీకేది ఉండదు ఇక్కడ. పార్టీలో ఉన్నప్పుడు పార్టీకి భారం అంతే కదా. పార్టీకి భారం, పార్టీని అడ్డం పెట్టుకుని వ్యాపారాలు చేసుకోవాలి. ఎంతమంది మన చేసి వచ్చింది ఏది లేదు ఇక్కడ. గత రెండు మూడు రోజులు బట్టి పార్టీ నుంచి ఎవడు వెళ్ళిపోయినా కానీ మేము పీకేస్తాం. తమరు పార్టీలో ఉన్నప్పుడు ఏది పీకింది లేదు సచ్చింది లేదులే కానీ సోలు పురాణాలు సోలు మాటలు చెప్పమాకండి. నీకెందుకు? సరే రాజీనామా చేసి పోతాను పో, ఎవడొద్దన్నాడు? సరే నీకు నచ్చిందో నచ్చలేదో, నీకేదో బాధ కలిగింది, నీకేదో కష్టం వచ్చింది, నువ్వు పార్టీ వీడాలనుకుంటున్నావు, వెళ్ళిపో, ఎవడు కాదంటారు కదా. బాబురే ఆగమ్మా అట్లా చేయకూడదు, నువ్వు లేకపోతే మాకు పార్టీ లేదని చెప్పిన ఎవడు అడ్డుకోలేదు కదా, బ్రహ్మాండంగా వెళ్ళిపోవచ్చు. పార్టీలో ఉన్నప్పుడు గుర్తుకు రాని విషయాలన్నీ కూడా పార్టీలోంచి బయటికి వెళ్ళినప్పుడు ఎందుకు గుర్తుకొస్తున్నాయి మీకు? మాట్లాడతా రాయలసీమలో నీకెన్ని సీట్లు వచ్చినాయి, నీకెందుకు అది? ఫస్ట్ మీ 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 నియోజకవర్గంలో మీరేం చేశారు అది చెప్పుకోవాలి కదా. ఇక్కడ మన ఎలక్షన్లో నిలబడితే మనకు ఎన్ని ఓట్లు వస్తాయి మనం మనం తెలుసుకోవాలి కదా. ఇక్కడ డిపాజిట్లు రావు మన బతుక్కి. ప్రతి ఒక్కడు చంద్రబాబు నాయుడు గారిని ఏదో చేసేస్తాను, లోకేష్ గారిని ఏదో చేసేస్తా చేసేస్తాం, మేము పీకేస్తాం, మేము అంత పెద్ద మునగాళ్ళమి.
పార్టీలో ఉంటే మళ్ళీ కుక్కని పిల్లిల్లో ఉంటారు. ఒక్కడ ఒక్క మాటకు ఒక్కడ సమాధానం చెప్పలేడు. నువ్వెవడో మాకు నిన్నటిదాకా ఎవరికీ తెలీదు. నీ నియోజకవర్గంలో పక్కన మీద పక్కన పెడితే నువ్వెవడో నువ్వు ఒకడో మా పార్టీలో ఉన్నావని చెప్పేసి అని నువ్వు రాజీనామా చేసేంత వరకు మాకు తెలియదు. పెద్ద స్టేట్ లెవెల్ ఫిగర్లా మాట్లాడతావే, మేము ఎరగ తీసేస్తాం, పొడిచేస్తాం, పీకేస్తామని. నిజంగా మనకు అంత ఏడిసి వచ్చిందా? నీ బతుకి నీకు నూట యాభై కోట్ల రూపాయలు ఇచ్చే బతుకని ఇది. అంత డబ్బు ఖర్చు పెట్టి అంత డబ్బు ఖర్చు పెట్టి ఎలక్షన్ చేసే పడితే ఇండిపెండెంట్గా పోటీ చేయొచ్చు కదా. పార్టీ సింబల్ మీద ఎందుకు పోటీ చేసుకోవడం? ఎలక్షన్లకి ప్రతి ఒక్కరికి ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది. అలా రమ్మనండి, పంచాయతీ పెట్టండి, మీ స్టూడియోకి నేను వస్తాను, నీ దగ్గర నువ్వు ఉండి సత్యకనే అక్కడే చూపించాలి కదా, ఇగో నేను పలానా తారీఖు నేను తెచ్చానయ్యా అని చెప్పేసి అని. అంటే ఎవరికి నోటుకు వచ్చిందో మాట్లాడుకుంటే ఇక్కడ చర్చిలు పెట్టుకుంటూ కూర్చుంటారా? నేను కూడా చెప్తా, రాయపాటి రంగారావు నా దగ్గర డబ్బులు తీసుకున్నాడని చెప్పేసి నమ్ముతాడా? నేను రమ్మను చర్చికి సిద్ధం అని చెప్పేసి అంట, పంచాయతీ పెట్టండి అంట, అయిపోద్దా? అది తలకే తోకే సంబంధం లేకుండా మాట్లాడమాకండి. మీకు నచ్చలేదు ఓకే, నచ్చకపోతే వెళ్ళిపోవచ్చు. కానీ వెళ్ళే ముందు పిచ్చ పిచ్చ మాటలు మాట్లాడితేనే మీ మీద ఉన్నది ఇది పోద్ది. దగ్గరికి వచ్చింది కదా, ఇలాంటి దరిద్రాలు ఇంకేం చూడాలో, ఇలాంటి వాళ్ళు ఇంకెంతమంది ఉంటారో. అనవసరంగా అతి మాటలు మాట్లాడి పది మంది చేత అనిపించుకోమాకండి. ఎందుకు మీకు ఏదో మీ నియోజకవర్గంలో ఏదో ఉండే సత్తది అక్కడ లేకుండా ఉండదుగా. అనవసరమైన మాటలు మాట్లాడొద్దు.